ముఖ్య అతిథికి వచ్చిన మన డాక్టర్ రాగమయి దయానంద్ గారికి మరియు జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ గారికి, మరి స్టేజీ మీద ఉన్న పెద్దలందరికీ, మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, అదే రకంగా మండలం నుంచి వివిధ గ్రామాల నుంచి వచ్చిన రైతు సోదరులు మరియు కార్యకర్తలు, నాయకులకి, మరి ముఖ్యంగా మహిళా మనులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. ఈరోజు రెండు కార్యక్రమాలతో పెట్టారు ఇక్కడ ఈ కార్యక్రమం. మహిళలకి కళ్యాణ లక్ష్మి చెక్కులని, అదే రకంగా జై భీమ్ అనే యొక్క కార్యక్రమం. ఇది పార్టీ పిలుపు మేరకు పెట్టడం జరిగింది. అందుకని మన జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ గారు కూడా వచ్చారు. ఇందాక వారు పెద్దలు బీసీసీఎల్ ప్రెసిడెంట్ గారు చెప్పడం జరిగింది మనకి ఏంటి అనేది విధానం. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అనేది మహా సముద్రం, మీ అందరికీ తెలిసిందే. ఈ మధ్యలో వచ్చేవన్నీ కూడా మన ఉరుములు మెరుపులాగా వచ్చిపోయే బాబతులు. ఇందాక సత్యనారాయణ గారు చెప్పినట్టుగా రైతులకి ఏదైనా న్యాయం జరిగిందంటే కాంగ్రెస్ గవర్నమెంట్లోనే. ఎందుకంటే రైతులలో కూడా కౌలు తీసుకున్న రైతులు, ముఖ్యంగా పది సంవత్సరాలు కౌలు తీసుకున్న రైతులకి ఏ ఒక్క బెనిఫిట్ జరగలేదు. మరి ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వడం వలన ఎకరానికి ఇరవై వేల రూపాయలు మినిమం వచ్చింది వాళ్ళకి. అంటే ఎంత అదృష్టం ఉండాలి మనకి, రైతుగా ఆలోచించుకోవాల్సింది అది. తర్వాత పంటలు వచ్చినాయి, కోసే ముందు అనుకోకుండా వర్షాలు వస్తే దానికి ఎవరు బాధ్యత లేదు. ఏదేమైనా మరి ఎమ్మెల్యే గారు కానీ డాక్టర్ గారు గారు దయానంద్ గారు, జేడీ గారితో, ఏడీ గారితో అందరితో మాట్లాడుకుంటూ రైతులకు ఏ సమస్య లేకోకుండా చేసుకుంటూ వస్తున్నాం. రైతుగా కానీ, విద్యార్థులు కానీ, ఉద్యోగస్తులు కానీ, మామూలు ప్రజలు కానీ ఎవరైనా సరే ఏ సమస్య వచ్చినా కూడా మరి ఖమ్మం జిల్లాలో మన సత్తుపల్లి కాన్స్టిట్యున్సీలో మనకి ఇద్దరు బలమైన వ్యక్తులు తుమ్మల నాగేశ్వరరావు గారు, అటు శ్రీనివాసరెడ్డి గారు. ఏదేమైనా మనందరం కలిసికట్టే ఉన్నాం, పార్టీ ముందుకు నడిపించుకుంటూ పోతున్నాం. ఏ ఇబ్బందులు లేవు. ఏ సమస్య వచ్చినా, ఎప్పుడు వచ్చినా, ఎక్కడ వచ్చినా సార్ మాట్లాడి మన సమస్యలు చేస్తూనే ఉన్నారు. మధ్యలో తెలిసి తెలియని వాళ్ళు మాట్లాడే మాటలు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీరందరూ మనస్ఫూర్తిగా మనందరం కలిసి పనిచేస్తే మన ఎదిరించే వాళ్ళు కూడా ఉండరు నాకు తెలిసినంతవరకు. దయచేసి ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్కులు మరియు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు తీసుకోవడానికి వచ్చినటువంటి మహిళలందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అంబేద్కర్ గారి గురించి మనం ఎంత చెప్పినా చాలా తక్కువ చెప్పుకున్నట్టే. ఎందుకంటే మనకి ఈరోజు ఈ హోదా ఉన్నది, ప్రతి వ్యక్తికి ఏదో ఒక గుర్తింపు ఉండాలి అనే ఉద్దేశంతో ఓటు హక్కు అనేది కల్పించడం జరిగింది. ఆ ఓటు హక్కు ద్వారానే ఈరోజు మనం ప్రజాప్రతినిధుల్ని, ప్రజా నాయకుల్ని ఎన్నుకోవడం జరుగుతుంది. వాళ్ళ వలన, ఆ పరిపాలన వలన మనకి ఏం జరుగుతుంది, మనం ఏం చేస్తున్నాం అనేది ఆ గుర్తింపు అనేది రావటానికి ప్రతి ఒక్క మానవుడికి గుర్తింపు అంటూ ఉన్నది అని అంటే అది ఒక అంబేద్కర్ గారి వల్లనే వచ్చింది. వారి వల్ల ఎంత చెప్పుకున్నా కానీ మనం చాలా తక్కువే చెప్పుకున్నట్టుగా భావించాలి. అలాగే ఈరోజు రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే వర్షాకాలం అనేది ఒకసారే వస్తుంది, కానీ ఈ సంవత్సరం రెండు సార్లు వచ్చింది. ఆ రెండోసారి రావటంలో పంట కాలంలో రావటంలో ఇటు మామిడికాయలు, మొక్కజొన్న, వరి పొలాలు. ఈసారి కనుక ఇంకొక వర్షం కనుక వచ్చి వరి పొలాలు కనుక కొయ్యకపోతే ఆ ఒడ్లు కనీసం బస్తా ఒడ్లు కూడా ఎకరంలో నుంచి తీసుకోలేని పరిస్థితి ఈరోజు. ఆల్రెడీ ఇప్పటికే మనం అందరం పెట్టుబడి పెట్టి కోతలకి అనువుగా వచ్చిన టైంలో ప్రకృతి వైపరీత్యం వల్ల ఎదుర్కొంటున్నాం. ఎమ్మెల్యే గారిని సభాముఖంగా ఒకటే కోరుకుంటున్నాం. ఆల్రెడీ మన మంత్రివర్యులు, వ్యవసాయ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు మరియు ముఖ్యమంత్రి గారు ప్రతి పంటకి ఇన్సూరెన్స్ చేయించాము అని అన్నారు. అది ఏమన్నా రైతులకి ఏమైనా ఉపయోగపడిద్దేమో ఒకసారి ఆలోచించి వారిని ఆలోచన చేయాలని కోరుకుంటున్నాము. అలాగే ఇప్పుడు కూడా ప్రతి గింజ, తడిసిన గింజ కూడా ఎత్తుకుని మార్కెట్ కానీ ఐకేపీ సెంటర్ల ద్వారా కానీ తడిసిన ధాన్యం కూడా ఎత్తుకుంటే రైతులు కొద్దిగా ఇబ్బంది లేకుండా ఉంటుందని మరి సభాముఖంగా వినయం చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరి నా సోదరి సోదరుమణులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియచేస్తూ, మనం ఈరోజు ఈ సమావేశంలో ముఖ్యంగా జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. జై బాపు అంటే మన మహాత్మా గాంధీ గారు చెప్పినటువంటి గ్రామ స్వరాజ్యం. గ్రామాలు ఎప్పుడైతే బాగుంటాయో అప్పుడే మనందరము అభివృద్ధి చెందడానికి ఏవైతే సంక్షేమ ఫలాలు ఉన్నాయో అవి అందుకోవడానికి మనం సంతోషంగా ఆరోగ్యకరంగా జీవించడానికి అవకాశాన్ని ఇచ్చింది మన మహాత్మా గాంధీ గారు. అందుకోసమే మనం ఆయన అడుగుజాడల్లో నడవాలి ప్రతినిత్యం అని ఆ స్ఫూర్తితో మనం జై బాపు అని, అలాగే జై భీమ్ అంటే ఒక విజ్ఞానం, ఒక భాండాగారం. అలాంటి దాంట్లో మనందరము మనకి ఏ హక్కులైతే ఉన్నాయో, మహిళగా మనం ఏం చేయగలము, మన కుటుంబం ఏంటి, మనం ఎలా సంరక్షించుకోవాలి, ఇవన్నీ తెలుసుకోవడానికి మనం మన రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడం ఎంతైనా ఆవశ్యకత ఉంది. కాబట్టి అలా ఏవైతే ఉన్నాయో మన ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు వాటన్నిటికీ మనం అర్హులము అని అంటే వాటిని మనకి అందించడానికి మన ఎమ్మెల్యే గారు ప్రతి నిత్యం, ప్రతిరోజు, ప్రతి క్షణం మనకి సమస్య ఉంది అంటే వారు స్పందించే విధానం మనం చూస్తూనే ఉన్నాము. ఇవాళ ప్రతి పథకం మనందరికీ అందుతుంది కాబట్టి దారులై ఈ చెక్కులు అందుకోవడానికి ఈరోజు ఇక్కడికి వచ్చారు. అవునా కాదమ్మా? అవును కదా. మరి మీరు కొంచెం అవును అని చెప్పాలి కదా. మరి మనం మేడం గారికి అలాంటి స్ఫూర్తి, అలాంటి ఉత్సాహం ఒక ఎండనక వాననక చేస్తున్నటువంటి ఆవిడ కృషికి మనం గట్టిగా చప్పట్ల ద్వారా కృతజ్ఞతలు తెలుపుకుందాం. మరి అలాగే ఇలాంటి వాటన్నిటికీ మన తోడ్పాటును అందిస్తున్నటువంటి మన సార్ గారికి ఇంకా కొంచెం ఇంకొంచెం పెద్దగా చప్పట్లు కొట్టచ్చు మనం. అట్లా ఈ ప్రతి ప్రోగ్రామ్కి మనకి వెన్నంటి ఉండి మన మన రాష్ట్ర మంత్రులైనా మన జిల్లా మంత్రులు మనకిచ్చేటువంటి ప్రోత్సాహం, మన రేవంత్ రెడ్డి గారు మనందరి గురించి మన సంక్షేమం గురించి చేసేటువంటి ప్రతి పథకం మనకు అందుబాటులో ఉండడం ఎంతైనా రేవంత్ రెడ్డి గారికి ముఖ్యంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదములు తెలుపుకుంటున్నాను.
జై బాపు జై భీమ్ సంవిధాన్ కార్యక్రమానికి చేసినటువంటి జిల్లా అధ్యక్ష పూల దుర్గా ప్రసాద్ గారికి, అలాగే ఎమ్మెల్యే గారికి, వీరభద్రం గారికి, వేదిక నుంచి పెద్దలకి, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకి, ముఖ్యంగా ఈ రోజు ఏదో షాదీ ముబారక్ చెక్కులు అందుకుంటున్న అక్క చెల్లెళ్ళందరూ కూడా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకి మన కూడా మహిళల పేరు మీద వస్తున్నాయి. ఉదాహరణకి ఈ రోజు రెండు వందల యూనిట్లు మనకి గృహానికి ఫ్రీ వస్తుంది కదా అందరికీ. గ్యాస్ బండి వస్తుందమ్మా, మీరు బస్సు ఎక్కితే టికెట్ ఏమైనా కొంటున్నారా? వీట పార్టీలతో సంబంధం లేదు. కాంగ్రెస్ పార్టీ అయినా సరే, తెలుగుదేశం అయినా సరే, సిపిఎం, సిపిఐ, బీజేపీ అయినా సరే అందరికీ ఒకటే ఇస్తున్నాం తప్ప ఇక్కడ పార్టీలు అనేది మనం చూడట్లేదు. ఉదాహరణకి ఇప్పుడు ఇచ్చే సన్నబి ఓట్లు, అందుట్లో బీజేపీ రైతులు ఉంటారు, బీఆర్ఎస్ రైతులు ఉంటారు, అందరూ ఉంటారు. ఏదైతే రైతులు ఉన్నారో ఆ ప్రతి రైతుకు కూడా క్వింటాకి ఐదు వందల చొప్పున బోనస్ ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది. అలాగే సన్న బియ్యం విషయంలో కూడా ఎక్కడా కూడా మన పార్టీలు చూడాలి, ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళకి ఈ పది సంవత్సరాల నుంచి దొడ్డి బియ్యం తిని తిని తినక దాన్ని వేరే చోట అమ్ముకొని ఉన్న పరిస్థితిలో ఈ రోజు సన్న బియ్యం ప్రవేశపెట్టి ప్రతి కుటుంబానికి కూడా నలుగురుంటే నాలుగు ఇరవై నాలుగు కేజీలు ఇవ్వడం జరుగుతుంది. ఉదాహరణకి మా దగ్గర పని మనిషి ఒక ఉంది, మా ఇంట్లో పనిచేసేది. మేము అడిగి, అమ్మాయి ఇప్పుడు సన్న బియ్యం వస్తుంది కదా ఎట్లా ఏంటని, ఆ ఒకటే చెప్పింది, ఈ పది సంవత్సరాలు కూడా ఈ ఏదైతే దొడ్డే బియ్యం ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వంలో దాన్ని తీసుకెళ్లి రేషన్ షాప్లో ఇవ్వడం కానీ పక్కన కూడా ఇచ్చేసామని చెప్పింది. ఈ సన్న బియ్యం వచ్చిన తర్వాత మీతో పాటు మేము కూడా మంచిగా తింటున్నా, కుటుంబం మొత్తం కూడా తింటామని చెప్తుంది. అంటే ఒక మంచి పథకం ఏదైతే ప్రవేశపెట్టారు రేవంత్ రెడ్డి గారు, ఖచ్చితంగా మనం అందరం కూడా రేవంత్ రెడ్డి గారు రాబోయే కాలం మనందరూ కూడా పూర్తి సపోర్ట్ ఇవ్వాలి, కాంగ్రెస్ పార్టీ కూడా పూర్తి చేయాలి. ముఖ్యంగా ఈ కల్లూరు మండలంలో రాబోయే కాలంలో మంచి అభివృద్ధి జరిగే కార్యక్రమం ఉంది. ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఏదైతే మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ సత్తుపల్లి నియోజకవర్గంలో ఎక్కడ ఈ స్కూల్ పెట్టాలనే ఆలోచనలో ఉన్నప్పుడు పొంగులేటి రెడ్డి గారు ఒకటే, ఇది కల్లూరు మండలంలో మనం పెట్టినట్టయితే మంచిగా ఉంటే కల్లూరు డెవలప్ అయితే ఎడ్యుకేషన్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడున్న చెన్నూరులో అక్కడున్న రైతులు కూడా ఎంతో ఉదారతో దాదాపు వంద ఎకరాలు ఉంటే అందుట్లో నుంచి స్కూల్కు ముప్పై ఎకరాలు వాళ్ళు డొనేట్ చేయడం, వాళ్ళందరూ కూడా సభాపూర్వకంగా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అలాగే ఐటీఐ కాలేజీ ఇది కూడా కల్లూరులోనే పెట్టబోతున్నాం. దానివల్ల ఎడ్యుకేషన్ పరంగా చాలా మంది కూడా ఉపయోగం. అలాగే తుమ్మల నాగేశ్వర గారి విషయంలో మనం చూస్తున్నాం, సీతారామ ప్రాజెక్టు కానీ, ఈ రోజు కల్లూరు కూడా పామాయిల్ ఫ్యాక్టరీ కానీ, అది వచ్చిందంటే పామాయిల్ ఫ్యాక్టరీ రావడం అంటే మా అల్లా తప్ప కాదు. ఎంతో మంది రైతులు ఈ రోజు పామాయిల్ వేసుకుని లక్షాధికారులు పరిస్థితి ఉంది. ఆ ఉద్దేశంతో మన దగ్గర ఎక్కడ రాష్ట్రంలో పెట్టకపోయినా సరే మన దగ్గర సత్తుపల్లి నియోజకవర్గంలో ఫ్యాక్టరీ తీసుకొచ్చి దాన్ని దాదాపు నూట యాభై కోట్లతో అభివృద్ధి చేస్తున్న తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మన సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు మొన్న, ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు ఇవాళ నుంచి జూన్ రెండు వరకు ఖచ్చితంగా నియోజకవర్గాలు తిరగాలని చెప్పారు. అదే విధంగా మనకున్న కార్యకర్తలు కూడా ప్రతి ఒక్కరు కూడా నియోజకవర్గం తిరగాలి. ఆ కార్యక్రమం భాగంగా జై బాపు జై భీమ్ కార్యక్రమాన్ని మొదలయ్యాలి. మీకు ఒక్కటే చెప్తున్నారు, మీకు ఇళ్ల విషయంలో కానీ, రేషన్ కార్డుల విషయంలో కానీ, పెన్షన్ విషయంలో కానీ, ఉదాహరణ రాజీవ్ యువ వికాసం, ముఖ్యంగా రాజీవ్ వికాసం ఇక్కడ ఉన్న అందరికీ చెప్తున్నా, అందరు లేడీస్ కూడా ఉన్నారు. దాదాపు మన నియోజకవర్గానికి ఐదు వేల మందికి ఉపాధి కలుగుతుంది. దాని ద్వారా అంటే ఒక్కొక్క మండలానికి ఐదు వేల మందికి వస్తుంది, ఒక్కొక్క మండలానికి వెయ్యి మందికి వస్తాయి. కాబట్టి ఇక్కడ ఉన్న తల్లిదండ్రులు కూడా ఎవరైతే మీ పిల్లలు చదువుకొని నిరుద్యోగులు ఉన్నారో, ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, ఎవరైతే యూనిట్ పెట్టి వాళ్ళ కుటుంబాన్ని బాగుపడడానికి మీరు తలుస్తారో ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా ఈ యూనిట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఇప్పుడే కాదు, ప్రతి సంవత్సరం కూడా ఈ ప్రార ఇది మన రాజీవ్ వికాసం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి లేడీస్ మీ పిల్లలు కూడా ప్రోత్సహించండి. మనం ఇచ్చే నాలుగు లక్షలు మూడు లక్షలు వాడుకోవడానికి కాదు, దయచేసి తల్లి మీ పిల్లలతో ఒక మంచి యూనిట్ పెట్టొచ్చండి. మీ కుటుంబానికి ఆధారంగా మీ పిల్లలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. ఈ రోజు మన గ్రామంలో మన కల్లూరు మండలం నూట ఇరవై మందికి ఇచ్చాం. మనం వచ్చిన తర్వాత సీఎంఆర్ఏ చెక్కులు కానీ షాదీ ముబారక్ కానీ కొన్ని వేల మందికి ఇవ్వడం జరిగింది. మాజీ ప్రజాప్రతినిధి అంటాడు షాదీ ముబారక్ చెక్కులే రావట్లేదు అంటాడు, కళ్యాణ లక్ష్మి చెక్కు రాదు అంటాడు. మరి ఇప్పుడు మీ ముందు వస్తున్నాయి కదా నూట ఇరవై చెక్కులు మీకు కనబడుతూనే ఉన్నాయి. మన కల్లూరులోనే చాలా చోట్ల పెట్టాం. నియోజకవర్గ వ్యాప్తంగా దాదాపు ముప్పై నలభై ప్రోగ్రాం దీనికోసం జరిగింది. సరే, రైతుల కష్టాలన్నీ మనందరికీ తెలిసిందే. రైతుల కష్టాలు ఆదుకున్నది బీఆర్ఎస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి మీరు ఒక్కసారి ఆలోచించండి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే మాట ఇచ్చారో రైతులకి రెండు లక్షల రుణమాఫీ అని, అవి hundred percent ninety nine percent ఈ రోజు రెండు లక్షల రుణమాఫీ ఎవరైతే ఉన్నారో రైతులు అందరి ఖాతాలోకి రెండు లక్షలు వచ్చినాయి. కొంతమంది రాపోవటం వల్ల వాళ్ళ బ్యాంకు తేడాలు కానీ లేకపోతే ఒకే కుటుంబంలో ఐదు ఆరు ఉండటం వల్ల అవి పడలే, అవి కూడా త్వరలోనే దొరుకుతాయి. మీరు ఇంకొకటి ఏదైతే రైతులకి మనకి ఈ రోజు పంట బీమా కానీ దాన్ని కూడా రైతులకి చేయటం జరిగింది. అలాగే రైతులకు కావాల్సిన ప్రతిదీ కూడా ఈ రోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. సన్న బియ్యం దేశంలోనే నెంబర్ వన్ గా ఉందంటే అది మన రాష్ట్రం. ఎందుకు సన్న బియ్యానికి ఎక్కడ కూడా బోనస్ ఇచ్చిన పరిస్థితి లేదు.
పేదలకు సన్నబియ్యం ఇచ్చిన పరిస్థితి ఎక్కడా లేదు. అది మన రాష్ట్రంలోనే. బీజేపీ చెప్తుంది ఆ మేమే ఇస్తాం దీనికి ఏదో ఫండ్స్ అని చెప్పి, మరి మిగతా రాష్ట్రంలో మీరు సన్నబియ్యం ఎందుకు లేదని చెప్పి నేను సూటిగా అడుగుతున్నాం, దానికి సమాధానం లేదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా రేవంత్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో మన కోసం అది ఖచ్చితంగా మనం అందరం కూడా పాటించాలి. ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ ఇళ్ల విషయంలో మనం తీసుకున్న ఐదు మండలాలలో ఒక్కొక్క విలేజ్ పైలట్ ప్రాజెక్ట్ తీసుకున్నాం. ఈ పైలట్ ప్రాజెక్టు ద్వారా ఫౌండేషన్ దాదాపు నూట యాభై ఎనిమిది మనకి ఫౌండేషన్ కట్టారు. రాష్ట్రంలోనే తెలంగాణలో నాలుగు వందల రెండు వేల ఇల్లు కడితే ఫౌండేషన్ లో అందుట్లో నెంబర్ వన్ స్థానం ఈ రోజు సత్తుపల్లి అని చెప్పి మీ అందరూ కూడా చెప్తున్నా. గర్వకారణంగా ఉంది. ఎందుకంటే రెండు వేలలో నా నూట యాభై ఇల్లు మన దగ్గరే ఫౌండేషన్ స్టార్ట్ చేశారు. కాబట్టి ఈ నెల రోజుల తర్వాత మనందరూ కూడా అర్హులున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఇల్లు వస్తాయి. కాబట్టి మీరంతా కూడా ఇల్లు కట్టుకోవాలని చెప్పి మహిళా మనులందరినీ కూడా కోరుతున్నాం. అలాగే రాబోయే కాలంలో మన పంచాయతీ ఎలక్షన్లు కానీ ఎంటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లలో మీరందరూ గెలిపించండి. ఇందాక మనకి పోలు దుర్గాప్రసాద్ గారు చెప్పినట్టు ఇక్కడ రాగమయి గారు ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఆ పక్కన మీరు కూర్చోవాలంటే మీరు సర్పంచ్గా గెలవాలి, ఎంపీటీసీగా గెలవాలి, జెడ్పీటీసీగా గెలవాలి. ప్రభుత్వం నుంచి ఏ పథకం వచ్చినా సరే ఆ సర్పంచ్ ద్వారా అది వస్తుంది. కాబట్టి మనకి ఎన్ని నిధులు వచ్చినా సరే సర్పంచ్ ద్వారానే అవి అమలవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి విలేజ్ లో కూడా సర్పంచ్ గెలిపించే బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తున్నాను. Thank you. జై రేవంత్ రెడ్డి.
మరి మనకి ఉద్యోగాలు ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి? అరవై వేల ఉద్యోగాలు వచ్చినాయి ఈ పదిహేను నెలల కాలంలో గవర్నమెంట్ ఉద్యోగాలు. ముఖ్యంగా టీచర్స్ పదకొండు వేల మంది టీచర్స్ వస్తే మన కల్లూరు మండలంలోనే వందకు పైగా టీచర్స్ పోస్టులు వచ్చినాయి. మరి ఇంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు. గత పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ ఇచ్చిందా ఒక్క గవర్నమెంట్ ఉద్యోగం అన్నా? లేదు. కానీ వాళ్ళ రోడ్లెక్కి మాటలు మాట్లాడుతున్నారు. రైతుల పట్ల మహాప్రేమ ఉన్నట్టు ధర్నాలు చేస్తున్నారు. కల్లిబొల్లి మాటలు. మీటింగుల్లో అవి కంకులు వరి కంకులు వేసుకొని వచ్చి వేషాలు వేసి చెప్పడం కాదు. నిజంగా రైతుకి ఏం చేశారు అప్పుడు ఆయన? నేను అడుగుతున్నా సభాముఖంగా, రైతులకు ఏం చేశారు వాళ్ళు? రైతు రుణమాఫీ లక్ష చెప్పారు, ఎంతమందికి ఇచ్చారు? అయ్యో పది సంవత్సరాల కాలంలో ఎంతమందికి ఇచ్చారు? ఎన్ని విడతల్లో ఇచ్చారు? సగం కట్టి సగం వదిలేసింది. మరి కాంగ్రెస్ తీర్చుకుంటూ వస్తున్నారు. వాళ్ళు చెప్పిన విధానం ఏమన్నా ఉందా? ఏమీ లేదు. ఇప్పుడు రైతు భరోసా ఐదు ఎకరాల వరకు ఇచ్చారు. ప్రతి ఎకరానికి ఇస్తానని రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ఖచ్చితంగా ఇస్తారు. అలాగే రైతు బోనస్ ఉంది. బోనస్ అది దేశంలో ఎక్కడా లేదు, ఒక్క తెలంగాణలోనే రేవంత్ రెడ్డి గారు, తుమ్మల గారు, పొంగులేటి గారు, భట్టి గారు అందరూ కలిసి ఆలోచించి రైతు బోనస్ ఇచ్చారు. ఇది ఎంతో అద్భుతమైన పథకం. ప్రతి రైతుకి ఎకరాకి పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయల వరకు ఇవాళ లబ్ధి చేకూరింది. మన కల్లూరు మండలంలోనే ఇరవై ఆరు వేల ఇరవై ఆరు కోట్లు కదా, ఇరవై ఆరు కోట్లు ఒకటి బోనసే వచ్చింది. ధాన్యమే కాదు, ధాన్యం మద్దతు ధర రెండు వేల మూడు వందలు, మళ్ళీ బోనస్ వరకే ఇరవై ఆరు కోట్లు మన రైతులకు వచ్చింది. ఇంత లాభం చేకూరుస్తుంటే రైతులకు ఏం చేయలేదంటారేంటి?
మొన్న మరి ధర్నా చేసేటప్పుడు వాళ్ళకి విజ్ఞతకు ఉండొద్దా? రైతే రాజు, రైతే రాజు టీఆర్ఎస్ చేసింది అంటున్నారు. ఏం చేసింది? రైతును బికారీ చేసింది టీఆర్ఎస్, అప్పుల పాలు చేసింది. వరేస్తే ఉరే అన్నాడు కేసీఆర్. కానీ ఇవాళ రైతులు వరి పండిస్తూ మన దే మన రాష్ట్రంలోనే మన ఖమ్మం జిల్లాలోనే అత్యధికంగా వరి పండించారు. ముఖ్యంగా మన కల్లూరులో చాలా అత్యధికంగా ఉంది వరి. ఇలా రైతు కోసం అన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తుంటే వాళ్ళ కళ్ళు మూసుకుపోయినాయి అని నేను ప్రశ్నిస్తున్నా. ఏదో ఒకటి బురద చల్లడం, యాగీ చేయడం అంతే. అబద్ధాన్ని పదిసార్లు చెప్తా ఉంటే నిజమేనేమో అని అనుకుంటారు ప్రజలు అనుకుంటున్నాడు ఆయన. కానీ ప్రజలందరూ విజ్ఞులు. ఒకసారి చెప్పారు, బుద్ధి చెప్పారు, మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్లో కూడా బుద్ధి చెప్పారు. అయినా కూడా వాళ్ళు బుద్ధి తెచ్చుకోవట్లేదు, వాళ్ళ పద్ధతులు మార్చుకోవట్లేదు. కనుక దయచేసి మీరందరూ కూడా ఆలోచించండి. ముఖ్యంగా ఇప్పుడు రైతు దగ్గర సన్నధాన్యాన్ని ఐదు వందలు బోనస్ ఇచ్చి కొని మళ్ళీ అదే మిల్లు పట్టించి రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యం మన అందరికి ఇస్తున్నారు. అవునా కదా? ప్రతి ఒక్క రేషన్ బియ్యం తీసుకున్నారా? ఇక్కడ వండుకున్నారా? ఎలా ఉన్నాయి? బాగున్నాయి కదా? మరి ఒక్కరికి ఆరు కేజీలు ఒక్కొక్క మనిషికి, అంటే మన కుటుంబంలో నలుగురు ఉంటే పదిహేను వందల రూపాయలు మనకు నెలకు మిగులుతుంది. ఈ లెక్కన కాంగ్రెస్ ప్రభుత్వము ప్రతి ఒక్క పేదవాళ్ళు బాగుండాలి అని ఉద్దేశంతో అన్ని పథకాలు అమలు చేస్తుంటే ఇవాళ వాళ్ళకి కడుపు మంటగా ఉంది. అలాగే మీరందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏ విధంగా ఏ నమ్మకంతో అయితే గెలిపించారో, ఏ విధంగా మాకు మార్పు కావాలి, మా బతుకులు బాగుపడాలి అని మీరు ఇందిరమ్మ రాజ్యం రావాలని ఏ విధంగా అయితే గెలిపించారో అదే విధంగా మేము అన్ని ఒక్కొక్కటి చేసుకుంటూ ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో మీ మద్దతు మాకు ఉండాలి, ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.
షేక్ కాసిం బి. చెక్కు పిలుస్తాం కానీ విలేజ్ తెలియదు. ఓకే. అవులూరి కృష్ణకుమారి, లక్కిరెడ్డి పద్మావతి, లక్కిరెడ్డి పద్మావతి,
కందుల నాగమణి,
కందుల నాగ, రావుల లక్ష్మి, అటు చూడండి. పెనుగొండ వెంకాయమ్మ,
పెనుగొండ వెంకయ్యమ్మ,
పెనుగొండ గారు తొందర తొందర రండి అమ్మ. సావిత్రి, పోగుల సావిత్రి,
ఏ ఊరు? నాగమణి.
పోగుల
షేక్ జహీరా, షేక్ జహీరా,
ఇంటి కృష్ణకుమారి, తొందర తొందర రావాలి. కృష్ణకుమారి, నంద్యాల దేవి,
నంద్యాల దేవి వెంకటాపురం, శేషగిరిరావు గారు.
వెంకటాపురం లీడర్స్.
నిమిషాలు రెడ్డి గారు పట్టుకోండి.
జరగమ్మా,
కొంచెం మిగతా వాళ్ళు వెనక జరగండి.
కొంచెం బ్యాగ్ జరగాలి.
గోపి ముందు జరుగు.
గొట్టం పద్మావతి.
రేణుక గారు ఇక్కడ రామ్మ. బొడ్డు సత్య కొంచెం వెనక జరగండి, లెఫ్ట్ సైడ్ వాళ్ళు కొంచెం.
లోకల్ లీడర్స్ అండి.
కృష్ణవేణి గారు ముందుకు రండి, తొందరగా రండి, మీరు అడ్డం లేండి అమ్మా. పడిగేల శ్రీను, పడిగేల శ్రీను రండి, మీ సారిస్తారు.
పెనుగొండ యనమల రామిరెడ్డి గారు, యనమల రామిరెడ్డి,
నెక్స్ట్ కల్ కల్లూరు లీల మేడం గారు
కర్ణాటి భాగ్యలక్ష్మి గారు కోరుకుంటూ
గుండెల రమాదేవి గారు, మండవ పద్మ, మండవ పద్మ, మండవ పద్మ, రామినేని లక్ష్మి, తీర్వంచ లీల, రామినేని లక్ష్మి, ఇది
యశోద గారు, యశోద గారు సైడ్ వాలి.
రామినేని మద్దినేని భద్రమ్మ, భద్రమ్మ గారు మద్దినేని.